నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మేక తలకాయ కూర ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కూడా ఇప్పటి వరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. రుచి అయితే మాత్రం అద్భుతంగా కుదిరింది. మరి ఇంత మంచి రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. నేనైతే ఇక్కడ ఒక కేజీన్నర తెప్పించాను తలకాయ, మేక తలకాయ మాంసం. ఈ విధంగా స్టవ్ మీద పెట్టాను, వాటర్లోని పెట్టి గిన్నెలోని. ఇవైతే మాత్రం ఒక 5-6 నిమిషాలు ఇలాగా ఒక పొంగు వచ్చే విధంగా మసలు పెట్టాలి నీళ్ళతోని. అలా మసలు పెడితేనే దీనిలో ఉన్న డస్ట్ అంతా కూడా బయటకు వస్తుందండి. ఇది శుభ్రంగా కనుక క్లీన్ చేయకపోతే మాత్రం మనకు ఆరోగ్యానికి చాలా ప్రాబ్లం అవుతుంది. చూడండి ఎంత డస్ట్ పైకి వచ్చిందంటే 5-6 నిమిషాలు ఇలా వేడి వాటర్లో మసలనిస్తే ఇసుక మొత్తం ఎంత డస్ట్ ఉన్నా బయటకు వచ్చేస్తుంది. మనం దీన్ని మొత్తం కూడా శుభ్రంగా 5-6 నిమిషాలు ఇలా ఉడికించేసి తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. లాస్ట్లో సాల్ట్ వేసుకొని నిమ్మకాయ వేసుకొని క్లీన్ చేసుకుంటే మంచిగా నీట్గా వస్తుంది. నీసు వాసన అనేది కూడా రాకుండా ఉంటుందండి. ఇలా క్లీన్ చేయకపోతే మాత్రం ఇసుక అనేది తగులుతుందండి. ఎందుకంటే కింద వేసి కాలు పెడుతూ ఉంటారు తలకాయలు, అందుకోసమని ఇసుకుంటుంది. ఇప్పుడు మసాలాలకు వస్తే షాజీరా కొంచెం, 5-6 లవంగాలు, 2 యాలకులు, 1 స్పూన్ ధనియాలు, చిటికెడు గసాలు, ఒక 10 వరకు మిరియాలు, ఒకటి స్టార్ అనేస, 1 ఇంచు చెక్క, 1 స్పూన్ అంత ఎండు కొబ్బరి, ఇవన్నీ కూడా మనం వేయించేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న బౌల్ పెట్టుకొని వీటిని అన్నీ వేయించేస్తున్నాను. కొంచెం వేడైతే సరిపోతుందండి, మరి వేయగాల్సిన అవసరం లేదు. ఒక మీడియంగా వేడైతే సరిపోతుంది. ఈ విధంగా వేయించేసుకొని దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాము. ఈ మసాలాలన్నింటినీ ఇప్పుడు చిన్న జార తీసుకుని దానిలో వేసేసుకొని దీన్ని అయితే పొడి చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టాను మనం కర్రీ ప్రిపేర్ చేయడానికి. దానికి తగినంత ఆయిల్ అయితే వేసానండి. ఒక 6-7 పావులు అయితే ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒక బిర్యానీ ఆకు వేసాను, 1-2 బిర్యానీ ఆకులు వేసాను. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసాను. అలాగే 4-5 పచ్చిమిర్చి నిలువుగా చీల్చి వేసాను. 2 రెబ్బలు కరివేపాకు కూడా అలా వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుదాము. అలా కలుపుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఒక 3 స్పూన్ల సాల్ట్ అయితే వేసాను. చాలకపోతే లాస్ట్లో నేను చూసి వేసుకోవచ్చు. తర్వాత చిటికడంత మెంతి పొడి, చిటికడంత వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసాను. ఆ విధంగా వేసుకోండి. 1 స్పూన్ పసుపు వేసుకోండి. అలాగా వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను నేనైతే.
ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలాలు మీడియం సైజు స్పూన్తోనే 2 స్పూన్లు వేసాను. లాస్ట్లో కొంచెం వేసుకుందాము. అలాగే ఒక పెద్ద స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది పచ్చివాసన పోయే విధంగా కలుపుకుందాం. అలాగా ఇది సిమ్లోకి తీసుకున్నాను. ఈ విధంగా మసాలాలు వేసాం కదా, మాడిపోకుండా ఉండాలని సిమ్లోకి తీసుకొని ఇలాగైతే వేయించుతున్నాను. తర్వాత ఒక స్పూన్ అంతా గరం మసాలా వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనకి పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న తలకాయ మాంసం వేసేసానండి. ఇది వీడియో ఒక్కదాన్నే తీయడం వల్ల నేను వేసింది చూపించలేకపోతున్నానండి. వేసిన తర్వాత మరొకసారి కలిపి కూడా చూపిస్తాను, కలపడానికి అవుతలేదు. చూడండి, ఈ విధంగా కలిపానండి, మొత్తం కూడా కలిపాను. ఈ మసాలాలంతా ఇది తలకాయ మాంసానికి పట్టే విధంగా కలిపాను. తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలా వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ లేకుండా ఒక 5-6 నిమిషాలు అలా ఉడికించుకుందాము. అలా ఉడికించుకోండి. దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది, ఈ తలకాయ మాంసంలో ఉన్న వాటరు. కారం అయితే నేను ఈ మటన్కి తగ్గంత వేసాను, ఒక 2.5 స్పూన్లు వేసాను. మీడియం సైజు స్పూను సరిపోతుంది దీనికి తగినంత. మీరైతే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. కారం వేసిన తర్వాత ఇలా అంతా కలిపేసానండి. ఇలా కలిపిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా ఒక 4 నిమిషాలు అలా ఉడికించేసుకున్న తర్వాత కారం పచ్చి వాసన పోతుంది కదా. తర్వాత మనం చింతపండు అయితే ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత సైజు నిమ్మకాయ తీసుకొని పులుసు పిండి పోసాను. ఈ విధంగా పులుసు పోసుకున్న తర్వాత ఈ ముక్కలు ములిగే వరకు పోసుకోవాలి వాటర్ అయితే. ఇలాగా ముక్కలు ములిగేంత పోసుకుంటే మనకి గ్రేవీగా బాగా వస్తుంది. ఒక స్పూన్ ఉన్నర అయితే చిన్న స్పూన్తో లాస్ట్లో కొంచెం మనం గ్రైండ్ చేసిన మసాలా వేసాను. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి ఒకసారి. లాస్ట్లో కసూరి మెత్తి వేస్తున్నాను. అలా వేసుకోండి. వేసుకున్నాక ఇదంతా కూడా ఒకసారి కలిపేసి మొత్తం కూడా ఇది మటన్కు పట్టే విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్ క్లోజ్ చేసేసి విజిల్ పెట్టేసుకోవాలండి. ఈ విధంగా కుక్కర్ అయితే క్లోజ్ చేసి విజిల్ పెట్టాను. ఇప్పుడు ఈ మటన్ అయితే కొంచెం ముదురుగా అనిపిస్తుంది. ఒక 10 విజిల్ వస్తే సరిపోతుంది, 10-12 విజిల్ వస్తే సరిపోతుందండి. మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఒక 6-7 విజిల్లకైతే ఉడకదు. లేత మాంసం అయితే 6-7 విజిల్లు 7 వరకు వస్తే సరిపోతుందండి. ఇది కొంచెం ముదురుగా ఉంది. కుక్కర్ అంతా విజిల్ పోయిన తర్వాత ఇలా తీసుకొని ఉడికించుకుంటున్నాను. ఒక 3 పచ్చిమిర్చి అయితే ఘాటు పెట్టి వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అలా వేసుకోండి. మనకైతే ఈ మేక తలకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇలాగా ఒక 3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకి ఆయిల్ మనకి సపరేట్ అవుతుంది కదా పైకి, కర్రీ రెడీ అయిపోయిందండి. ఒక్క 2 నిమిషాలు అలా మూత ఉంచి ఆ పచ్చిమిర్చి మగ్గే వరకు ఉంచుకున్న తర్వాత మనం పక్కకు తీసుకుందాము. ఆ పచ్చిమిర్చి అయితే మెత్తబడిపోయినాయి. ఇంకా మనం వేసిన కొత్తిమీర కూడా మగ్గిపోయింది. ఇప్పుడు చూడండి, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే మేక తలకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి నచ్చింది అనుకుంటే. మరి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పటి వరకు ఒకసారి ఇలా ట్రై చేయనట్లయితే ట్రై చేసి చూడండి. రుచి మాత్రం అద్భుతంగా వచ్చిందండి, మాటల్లో చెప్పలేను, అంత టేస్టీగా వచ్చింది. నేను తిన్న తర్వాతే వాయిస్ ఇస్తున్నాను. చాలా అంటే చాలా కమ్మగా వచ్చింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.